హలో అందరికీ. సో ఇది నాకు జ్వరం వచ్చిన రోజు తీసుకున్న వీడియో అండి. నాకు ఆ రోజు ఫుల్ జ్వరం వస్తుంది, కాళ్ళు చేతులు బాగా గుంజుతున్నాయి అన్నమాట. నేను ఏడుస్తున్నా. ఇక నా బాధ తట్టుకోలేక మా ఆయన అయితే నాకు కాళ్ళు అయితే ఒత్తిండు. నాకు చాలా అంటే చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఇక ఈరోజు మధ్యాహ్నం అయితే నేను మిషన్ కుడుతున్నానండి. అప్పుడు నా వేలైతే కట్ అయింది. నేను ఏ ధ్యాసలో ఉన్నానో కచకచ అది 3-4 సార్లు సూది గుచ్చుకునేసరికి నా వేలైతే కట్ అయింది. ఇక సాయంత్రం నేను రొట్టెలు ఎట్లా చేయాలి, రొట్టె లేకుంటే మాకేం అన్నం తినబుద్ధి కాదు ఎట్లా అని చెప్పేసి నేను బాధపడతా అంటే మా ఆయన వచ్చి కొంచెం హెల్ప్ చేసిండు. ఆయన ఎప్పుడు పాపం పిండి ముట్టుకోలేదు, అటు ఇటు చేసి ఆయనకు వచ్చినట్టు అయితే కలిపిండు. ఇక నేనైతే రొట్టెలు అయితే చేసేసిన. ఎంతైనా హస్బెండ్ వైఫ్కి హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా. భార్యకు హెల్త్ బాగాలేనప్పుడు భర్త హెల్ప్ చేయాలి, భర్తకు హెల్త్ బాగాలేనప్పుడు భార్య చూసుకోవాలన్నమాట. నేనైతే ఈ విషయంలో చాలా లక్కీ. ఇక అటు ఇటు చేసి ఆ రొట్టెలు అయితే మేము చేసేసినాం. కొంతమంది మగవాళ్ళు ఉంటారు, తిన్న పళ్ళెం కూడా ఎత్తరు, వాళ్ళు చాలా లేజీగా ఉంటారన్నమాట. ఇక మా ఆయన అయితే ఆ రకం అయితే కాదండి. నాకు చిన్న చిన్న ఇంట్లో అయితే నాకు హెల్ప్ చేస్తారు. అలా అని నేను మొత్తం మా ఆయనకే చెప్పను పని, నేను అన్ని పనులు చేస్తాను, ఒక నిమిషం కూడా ఖాళీగా ఉండను. కాకపోతే హెల్త్ బాగాలేనప్పుడు అయితే మా ఆయన హెల్ప్ చేస్తాడు. ఇక్కడ నేను చాలా అష్టకష్టంగా అయితే నేను తింటానా, రెండు వేలతోటి అన్నం అస్సలు రావట్లేదన్నమాట నోటికి. అటు ఇటు చేసి నేను చాలా కష్టంగా తిన్నా. ఇక మా ఇంట్లో అయితే నా పిల్లలతో నేను పోటీ పడతా, ముగ్గురం పిల్లలు అన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.